మా గుర్తుకే మీ ఓటు. మాకు ఓటేస్తే మీకు మంచిగా అవుతుంది, మాకు ఓటేయకపోతే మీకు అన్ని బంద్ అవుతాయి. మాకు ఓటేస్తే మీకు కావాల లెక్క పని చేస్తాం, మాకు ఓటేస్తే మీ కన్న బిడ్డ లెక్క ఉంటాం, కడుపులో పెట్టుకొని చూసుకుంటాం. ఇగో ముచ్చట్లన్నీ ఇక బంద్ అయినాయి. ఇవాళ మాపటీలతోని ఓట్ల ప్రచారం బంద్ పెట్టిండ్రు ఎలక్షన్ ఆఫీసర్లు. కానీ మైకుల ప్రచారం బంద్ అయినా అసలు ప్రచారం ఇప్పుడు షురువు అవుతుందని బయట మాట్లాడుకుంటున్నారు. ఆ రెండు మూడు నెలల నుంచి మైకులు మోత మోగిచి ఈడ్చిపెట్టినాయి పోన్రి. ఈ పాటోళ్ళు ఆ పాటోళ్ళు ఢిల్లీకెళ్ళి వచ్చినోళ్ళు ఇట్లా ఓట్ల కోసం చిన్నగా తిరిగిండ్రా. ఈ ఆదితోని ఆ లొల్లి ఓడిచిపోయింది. మైకులన్నీ బంద్ అయినాయి. ఢిల్లీకెళ్ళి వచ్చినోళ్ళు ఢిల్లీ పోయిండ్రు, ఇక్కడ ఉన్నోళ్ళు ఇండ్లకు పోయిండ్రు. కానీ కొద్దిగా తిరిగిండ్రా. ఢిల్లీకెళ్ళి మోడీ, అమిత్ షా, ఖార్గే, రాహుల్ గాంధీ సార్లు, ప్రియాంక గాంధీ మేడం అలా పార్టీ వాళ్ళంతా ఈడనే అడ్డా పెట్టిండ్రు. ఊర్లలోకి పోయి మాకే ఓటేయాలని అడిగిండ్రు. నోటికొచ్చిన ముచ్చట్లన్నీ చెప్పిండ్రు. వాళ్ళు ఏం చెప్తున్నారో చెప్పుడు కంటే సుతం పక్క పార్టోళ్లకు ఓటేస్తే ఎంత తిప్పలైతుందోనని చెప్పుడు మీదనే ఎక్కువ మనసు పెట్టిండ్రు. అటు ఇటు ప్రచారం ఓడిచిపోయింది. కానీ అసలు కథ ఇప్పుడే శురువైందని బయట మాట్లాడుకుంటున్నారు. అచ్చేటి పోయేటి తాగేటి తినేటి అన్నీ ఇప్పుడే బయటకు వస్తాయి అంటున్నారు. అందుకే ఇయ్యాల రేపు నిద్రపోకుండా కావలి గాయాలని గల్లీలా మాట్లాడుకుంటున్నారు. కట్టల పాములు, మందు నీళ్లు అన్నీ ఇయ్యాల రేపు రాత్రికే నిద్రలకెళ్ళి బయటికి వస్తాయని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఎల్లుండి పొద్దుగాల నుంచి ఓట్లేసుడు సులువు అవుతుంది కదా. ఏం చేసినా ఆ లోపట్నే చేయాలి. కాళ్ళు పట్టుకున్నా బుక్కెడంత కళ్ళు పోసినా ఈ టైంలోనే అవుతుంది అంటున్నారు. కానీ మీరు మాత్రం అట్లా చేయకుండ్రి. పైసలకు మందుకు ఓటును అమ్ముకోకుండ్రి. జరంత మంచిగా ఆలోచన చేసి మీకు మంచి చేసేటోళ్ళకే ఓటేయండ్రి. ఎందుకంటే వాళ్ళను ఐదేండ్లు మనమే మోయాలి. మళ్ళా ఆగమాగమై ఓటు గుద్దుతే ఐదేండ్లు వాళ్ళు మనలను గుద్దుతారు. రేట్లు పెంచుకుంటా ట్యాక్సులు పెంచుకుంటా జర పైలం.